హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మన దగ్గరికి అయితే ఒక స్ప్లెండర్ ప్లస్ బైక్ అయితే స్టార్ట్ అవ్వట్లేదు అన్న, బండి అయితే ఎంత కొట్టినా కూడా స్టార్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే వచ్చిందనమాట. మీరు చూడండి, ఈ ఓల్డ్ మోడల్ స్ప్లెండర్ ప్లస్ కానీ ప్యాషన్ ప్లస్ కానీ మిగతా వేరే బండ్లకి ఏ బండికైనా పర్వాలేదు, ఈ బండికి చూపించినట్టు బండి స్టార్ట్ కాకపోతే చెక్ చేసుకోండి, ప్రాబ్లం ఏముందనేది 100% అర్థమైపోద్ది. ఈ బండికి నేను ఎట్లా ప్రాబ్లం సాల్వ్ చేసినా ఏం కాదు అనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. మొత్తం చూడండి స్టెప్ బై స్టెప్, ఓకేనా? ఒక బండి స్టార్ట్ కానప్పుడు మనం ఏమేం చేయాలి ఏం కథ అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తా, అది ఒకసారి అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గరికి బండి రాగానే బండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లగ్ ఏమైనా పోయిందా ఏంది ఏం కథ చూసుకోవాలి, తర్వాత కరెంట్ వస్తుందా లేదా చూసుకోవాలన్నమాట. మీకు అన్ని వీడియోలు అయితే క్లియర్గా అయితే చూపిస్తా. దాని తర్వాత ప్రాబ్లం అయితే ఎట్లా సాల్వ్ చేసినా ఏం కథ అనేది క్లియర్ చూపిస్తా. ఈ వీడియో లెంత్ కొంచెం పెద్ద ఉంటుంది, అడ్జస్ట్మెంట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
ఒక్కసారి మనమైతే తాళం చేతి ఆన్ చేసి అయితే ఒకసారి అయితే బండి అయితే కిక్ అవుట్ అయితే చూపిస్తాం మీకు. ఓల్డ్ మోడల్ ప్యాషన్ ప్లస్ కానీ ఓల్డ్ మోడల్ స్ప్లెండర్ ప్లస్ కానీ సేమ్ ఇదే విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. బండి ఒకవేళ స్టార్ట్ కాకపోతే మాత్రం కంపల్సరీ నేను చూపించిన విధంగా ట్రై చేయండి, 100% స్టార్ట్ అవుతుంది, ఓకేనా? ఇప్పుడైతే నేనైతే బండి అయితే కిక్ ఎంత కొట్టినా కూడా బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బండి స్టార్ట్ అవ్వట్లేదు అని అంటే మెయిన్గా ఏంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేయాల్సింది పెట్రోల్ అనమాట. పెట్రోల్ ఉందా లేదా అనేది చెక్ చేయాలి. ఎందుకంటే చాలామంది ఏంది అంటే పెట్రోల్ అనేది రిటర్న్లా ఉల్టా పల్టా పెడుతుంటారు అనమాట. ఆ టైంలో కూడా మనకు బండి అయితే స్టార్ట్ కాదు. పెట్రోల్ అయితే బరాబర్గా వస్తుందన్నమాట. పెట్రోల్ అయితే బరాబర్గా వస్తుంది, పెట్రోల్ కూడా బాగానే ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే బండి వర్షానికి ఎట్టినా అని అన్నారు అనుకోండి, కంపల్సరీ పెట్రోల్ మొత్తం అయితే తీసి అయితే చెక్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పెట్రోల్లో ఆ నీళ్ళు మిక్సింగ్ అయితే కూడా బండి అయితే స్టార్ట్ కాదు. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ సైడ్ అడాప్టర్ అయితే తీస్తున్నా కదా, ఈ అడాప్టర్ అయితే తీసేసి దీనికి కరెంట్ వస్తుందా వస్తలేదా అనేది ఒకటికి రెండు సార్లు అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఈ దానికి పవర్ వస్తేనే బండి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇట్లా తిప్పితే అడాప్టర్ అనేది మొత్తము బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటకు వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ ఓల్డ్ మోడల్ స్ప్లెండర్ కానీ ప్యాషన్ ప్లస్ కానీ ఎట్లుంటుంది అంటే ఖచ్చితంగా కరెంట్ వస్తేనే బండి స్టార్ట్ అవుతుంది అనమాట, లేకపోతే స్టార్ట్ కాదు. తాళం చేతి ఆన్ చేసి పెట్టిన. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనకు పవర్ వస్తుందా వస్తలేదా అనేది కంపల్సరీ చూసుకోవాలన్నమాట. పవర్ వస్తే బండి స్టార్ట్ అవుతుంది. ఓకే, బాగా గుర్తుపెట్టుకుని పవర్ వస్తే బండి స్టార్ట్ అవుతుంది. కిక్ కొడుతున్నా నేను, పవర్ అనేది రావట్లేదు, చూసురా.
నేను కిక్ కొడుతున్నా కానీ పవర్ అనేది ఏమీ రావట్లేదు అనమాట. పవర్ అంటే మన కళ్ళకించి కరెంట్ వస్తుంది అనమాట, చెర్ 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 అని కనిపిస్తుంది మీకు, క్లియర్గా అయితే చూపిస్తాను నేను. ఓకే, బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు, ఎంత కొట్టినా కూడా బండి స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. మెయిన్గా కరెంట్ రావట్లేదు, మెయిన్గా కరెంట్ వస్తేనే బండి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం నేను చెక్ చేస్తున్నా కదా, ఒకసారి మనకు ఈ కరెంట్ ఎందుకు రావట్లేదు అనేది ఒకటికి రెండు సార్లు అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఏం చూపించిందంటే కరెంటు ప్రాబ్లం ఉంది అని చెప్పి చూపించింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సైడ్ లాగ్గడ్డ కనెక్షన్ అయితే తీసేయండి, ఎందుకంటే ఈ ఓల్డ్ మోడల్ బండ్లకి ఏమవుతుంది అని అంటే ఈ లాగ్గడ్డ కూడా పైన సైడు లాగ్గడ్డలు కొన్ని లాగ్గడ్డలు ఏమవుతాయి అంటే ఫెయిల్ అవుతాయి అనమాట. అంటే ఆన్ చేసినట్టే ఉంటాయి కానీ లోపల ఆఫ్ అయి ఉంటుంది అనమాట. అందుకని నేను లాగ్గడ్డ వైర్ అయితే వీకేసి మళ్ళీ చెక్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే మళ్ళీ తర్వాత వైర్ అయితే పెట్టుకోవచ్చు కరెంటు ప్రాబ్లం దొరికించుకున్న తర్వాత. ఓకే, ఇప్పుడైతే నేను మళ్ళీ కిక్ కొడుతున్నా. కిక్ కొట్టినా కూడా బండి అయితే కరెంట్ అయితే రావట్లేదు, చూస్తారా, మొత్తమే రావట్లేదు అనమాట. ఇట్లాంటి ప్రాబ్లం కూడా ఉంటాయి. ఓకే, ఇప్పుడైతే మనం వీటికైతే చెక్ చేసేసుకున్నాము. ఓకే, ఇప్పుడైతే కరెంట్ అయితే రావట్లేదు కాబట్టి ఇక్కడ సైడ్ కవర్ అయితే ఓపెన్ చేయండి. సైడ్ కవర్ ఓపెన్ చేసేసి మనకు ఇక్కడనే ఉంటుంది అనమాట ప్రాబ్లం అనేది. మెయిన్ మనం ఎట్లెట్లా చెక్ చేసుకోవాలి ఏం కథ అనేది చెప్తాం మీకు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మ్యాగ్నెట్ల నుంచి కరెంట్ వస్తుందా వస్తలేదని చెక్ చేసుకోవాలన్నమాట. మ్యాగ్నెట్ల నుంచి కరెంట్ వస్తుంది అని అంటే ఇక్కడ సైడ్ సీడీ కాయలు అని ఉంటాయి, ఇక్కడ చూపిస్తా చూడండి. ఇక్కడ సైడ్ సీడీ కాయలు అని ఉంటాయి. ఆ సీడీ కాయల్ అనేది ఇదే కాయల్ అనమాట. ఈ సీడీ కాయల్ ఏమన్నా పోయిందా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాల్సింది ఏంది అని అంటే ఇది పక్కకెట్టేసి మ్యాగ్నెట్ల నుంచి కరెంట్ వస్తుందా వస్తలేదా, మ్యాగ్నెట్లో కూడా మ్యాగ్నెట్ లోపల కాయిల్ ఉంటాయి అనమాట. ఆ కాయిల్ పోతే కూడా బండి అయితే స్టార్ట్ కాదనమాట, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సైడ్ బ్యాటరీ తీసేసారు కాబట్టి బ్యాటరీకి అనేది వైర్ కూడా బాడీకి ఏమన్నా అర్థ అయిందనుకోండి, ఈ మెయిన్ కనెక్షన్ వైర్ కూడా బాడీకి ఏమన్నా అర్థ అయినా కూడా కరెంట్ అనేది రాదనమాట, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, దానికైతే టేప్ కొట్టేసింది, బరాబర్గా ఉందనమాట. ఇప్పుడు ఇక్కడ సైడ్ మనకు క్లిప్ వచ్చింది కదా, ఈ క్లిప్కు ఈ క్లిప్ తీసే అవసరం ఏం లేదు. ఇక్కడ సైడ్ ఒక వైర్ ఉంటుంది, మనకు బ్లాక్లో రెడ్ గీత వస్తుంది, ఇది చూడండి ఇక్కడ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ కనెక్షన్ వైర్ అనేది తీయండి. ఇదే అనమాట బండి మనకు మ్యాగ్నెట్ నుంచి వచ్చే పవర్ మొత్తం దీంట్లో నుంచి వస్తుంది అనమాట. ఆ వైర్కి ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, వైర్ పెట్టి చెక్ చేసుకోవాలి, మనము కరెంటు దాంట్లోకి వస్తుందా వస్తలేదా అనేది చూసుకోవాలన్నమాట. ఈ కలర్ వైర్ అయితే చూసుకోండి, ఈ క్లిప్ అనేది మ్యాగ్నెట్ల నుంచి వచ్చిన వైర్ ఇది కాబట్టి ఆ దానికే పెట్టాలన్నమాట. మనము ఆ వైర్ ముక్క అనేది పెట్టి బాడీకి స్టార్ట్ చేస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడైతే నేను దీనికి ఒక వైర్ అయితే జాయింట్ చేసి మీకు నేను కిక్ కొట్టి చూపిస్తా, మ్యాగ్నెట్ల నుంచి కరెంట్ ఎట్లా వస్తుంది ఏం కథ అనేది మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ నేనైతే ఒక క్లిప్ అయితే పెట్టినా, ఇక్కడ దీనికైతే క్లిప్ పెట్టేసి ఇట్లాంటి వైర్ ముక్క తీసుకొని ఇక్కడ బాడీకి అయితే అర్థింగ్ చేస్తే ఇట్లా ఇట్లా అంటే చెర్క్ చెర్క్ అంటుంది అనమాట. మనకి కిక్ కొట్టినప్పుడల్లా చెర్ చెర్ అంటది. ఒకసారి చూడండి, మీరు బాగా గమనించండి, అది కనిపించి కనిపించినట్టు కనిపిస్తుంది. ఒకసారి బాగా గమనించాలన్నమాట. మీరు చూడండి, చిటుకుమంట చూడండి. ఓకే, ఇప్పుడు నేను కిక్ కొడతా చూడండి, కరెంటు వస్తేనే ఆడ మీకు కనిపిస్తుంది క్లియర్గా. ఓకే, కరెంట్ అయితే వచ్చిపోతుంది, ఒకసారి బాగా గమనించండి. ఓకే, నేను వైర్ అనేది మొత్తం ఒక దగ్గరికి పెడతా, ఒక నిమిషం. అవి మొత్తం వెళ్ళిపోయినాయి. ఇప్పుడు చూడండి, మీరు చూడండి దీనికి కరెంట్ వస్తుందన్నమాట. మీరు బాగా గమనిస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, మనకైతే మ్యాగ్నెట్ల నుంచి అయితే కరెంట్ అయితే వస్తుంది. ఒకసారి చూడండి, అగో వస్తుందన్నమాట. చూడండి, మ్యాగ్నెట్ల నుంచి ఇట్లా రావాలన్నమాట. అనేసి చట్ చట్ అంటుంది అనమాట, అట్లా రావాలన్నమాట. ఆ మ్యాగ్నెట్ల నుంచి కరెంట్ వస్తుంది కాబట్టి దీని ప్రాబ్లం ఏం లేదు. ఈ వైర్ తీసినాం కాబట్టి యథావిధిగా మనం ఎట్లున్నది అట్లా పెట్టేసేయాలన్నమాట. మ్యాగ్నెట్ కాయిల్ ప్రాబ్లం అయితే ఏమీ లేదు, మనం చెక్ చేసేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనకు ప్రాబ్లం ఏడుంది అని అంటే మనకు మ్యాగ్నెట్ లైన్ నుంచి కరెంట్ వస్తుంది. ఈ పవర్ కాయ దగ్గర ఏమైనా వైరు ఏమన్నా ఇట్లా మనకు ఏమవుతుంది అంటే ఈ వైర్ ఇళ్ళకి తీసేసి ఈ వైర్ మధ్యలో మధ్య ఇట్లా కట్ అయిపోయి ఉంటుంది కదా, ఆడ కూడా వైర్ అనేది కట్ అయిపోయిందేమో అని చెప్పేసి వీడికి కట్ చేసి చూస్తుంది అనమాట. ఎందుకంటే వైర్ బాగాలేకపోయినా కూడా మనకు ఈ పవర్ అనేది రాదనమాట. ఇది బాగా చూడండి, ఈ వైర్ బాగా మంచిగా ఉందా లేదా అని కూడా చెక్ చేసుకోవాలన్నమాట. మనకి ఎందుకంటే మ్యాగ్నెట్ కింద కరెంట్ వస్తుంది కాబట్టి ఈ మన పవర్ కాయ వైర్ ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేస్తున్నా. పవర్ కాయ వైర్ అయితే కట్ చేసి కూడా చెక్ చేస్తున్నా, కాకపోతే కరెంట్ అయితే ఏమీ రావట్లేదు అనమాట. ప్రాబ్లం అనేది ఇంకా మనం దొరికించుకోలేదు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సీడీ కాయిల్ కాడికి కరెంట్ వస్తుందా వస్తలేదా అనేది చూసుకోవాలన్నమాట. ఎందుకంటే వైరింగ్ ప్రాబ్లం ఏమైనా ఉందా, ట్యాంక్ కింద ఏమైనా ఎలకలు ఏమైనా కట్ చేసినా ఏంది ఏం కథ అనేది మనకు అర్థం కావాలి అంటే ఈ సీడీ కాయిల్ తీసేసి ఈ సీడీ కాయిల్ కాడికి కరెంట్ వస్తుందా లేదా చూసుకోవాలి. సీడీ కాయిల్ కాడికి కరెంట్ వచ్చింది అంటే కంపల్సరీగా 100% సీడీ కాయిల్ పోయినట్టే అనమాట. సీడీ కాయిల్ పోతేనే బండి స్టార్ట్ కాదనమాట. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ ఈ వైర్ వచ్చింది కదా, సేమ్ చూడండి, ఇది మ్యాగ్నెట్లకు వచ్చిన పవర్ వైర్ అనమాట. అంటే మనకు మ్యాగ్నెట్లకించి మనం ఇందాక మనం ఆడ చెక్ చేసినాం కదా, అదే కలర్ వైర్ అనమాట. దానికైతే నేను చిన్న వైర్ ముక్క లాంటి ఇట్లా పెట్టేసి చూడండి, ఒకసారి వైర్ చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఈ వైర్ పెట్టేసి దీనికైతే ఇట్లా లోపలికైతే పెట్టేసి నేనైతే ఈ కరెంటుని అయితే చెక్ చేస్తున్నా. ఒకసారి బాడీకి ఎట్టి మీకు అర్థం చేసి చూపిస్తాను. నేను కిక్ కొడితేనే వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, నేను పైన అయితే కనెక్షన్ ఇచ్చిన ఈడ చూడండి కరెంట్ అయితే వస్తుంది. ఒకసారి చూడండి, కరెంట్ అయితే వస్తుంది. నాకు 100% ఇప్పుడైతే మనకు ప్రాబ్లం అర్థమైపోయింది అనమాట. ఈ సీడీ కాయిల్ అయితే పోయిందనమాట. ఈ కాయిల్ అనేది ప్రాబ్లం ఉంది ఆల్రెడీ. ఇది ఒరిజినల్ కాయిల్ కాదనమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోద్ది, ఇది ఆల్రెడీ ఖరాబ్ అయిపోతే వేసిరనమాట. ఇది ఈ కాయిల్ మామూలుగా అయితే ఒరిజినల్ కాయిల్ అయితే చాలా సంవత్సరాలు అయితే వస్తాయి అనమాట. మధ్యలో ఏదో నూటిలో ఒక బండికి అయితే ఈ కాయిల్ అయితే పోతాయి అనమాట. అంటే కామన్గా పోతూ ఉంటాయి అనమాట. ఈ కాయిల్ అనేది వేరే కాయిల్ అయితే తీసుకొచ్చిన, అంటే వేరే పాత బండికి అయితే తీసుకొచ్చిన ఉంటే మీకు రెండు కాయిల్ చూపిస్తా. ఇదైతే వేరే బండి నుంచి తీసుకొచ్చిన అనమాట చెక్ చేయడానికి. ఎందుకంటే కన్ఫర్మ్ మనకి ఇదే పోయింది అని చెప్పి కస్టమర్ చూపించి తర్వాత అయితే మనం కొత్త కాయలు అయితే వేయాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే నేను ఈ పాత కాయిల్ అయితే పెట్టి మీకు పవర్ వస్తుందా వస్తలేదా అనేది ఒకటికి రెండు సార్లు అయితే చూపిస్తాను అనమాట. ఎందుకంటే మనకి కాయిల్ అనే కొత్త అనేది తీసుకొచ్చినాం అనుకోని మళ్ళీ రిటర్న్ అయితే తీసుకోరు అనమాట. అందుకోసం అని చెప్పేసి పాత కాయిల్ అయితే పెట్టి మీకు ప్రాబ్లం అయితే సాల్వ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇదైతే బండికున్న కాయిల్ అనమాట, ఇంతకుముందుకైతే వేసిర్రు. ఓకే, కనబడుతుంది కదా.
ఇంతకుముందు వేసారు అనమాట ఇది. ఇప్పుడైతే నేను వేరే బండి, నా దగ్గర వేరే ప్యాషన్ ప్లస్ ఉందన్నమాట, ఆ రిపేర్కి వచ్చిన బండి, ఇంజన్ బండి, ఆ బండికి అయితే తీసి అయితే చెక్ చేస్తున్నాను నేను. ఓకే, ఇప్పుడైతే ఈ కాయిల్ అయితే పెట్టి ఒకసారి అయితే చూద్దాం. ఎందుకంటే మనకి మొత్తం కరెంట్ అయితే వస్తుంది, మనకు ఈ సీడో కాయిల్ దాకా వస్తుంది కాబట్టి ఈ సీడో కాయిల్ నుంచి రిటర్న్ పోతలేదు అనమాట. అందుకని ఈ కాయిల్ అనేది చేంజ్ చేస్తున్నా. ఒక్కసారి అయితే దీన్ని అయితే మనం చెక్ చేద్దాము. చెక్ చేసి చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే బండి ఎంబడి వచ్చిన కాయిల్ ఈ టైప్ అయితే ఉంటుంది అనమాట. మీకు ఈ కింది సైడ్ అయితే ఇట్లా ఈ టైప్ అయితే ఉంటుంది. ఒరిజినల్ కాయకి పాత కాయకి దీనికి చాలా తేడా ఉంటుంది అనమాట. ఇది మామూలుది అనమాట, ఇది ఆర్డినరీ కాయిల్ అనమాట. ఆర్డినరీ కాయిల్ వేస్తే ఏంటంటే ఒక 3-4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఒరిజినల్ కాయిల్కి ఇట్లా ఈ రెడ్ కలర్ మార్కింగ్ ఇచ్చి ఇట్లా ఈ టైప్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడైతే ఈ క్లిప్ అయితే దీనికైతే పెట్టేస్తున్నా చూడండి. ఓకే, దీన్ని అయితే ఇట్లా పెట్టేసి దీన్ని ఈ క్లిప్ ఉంది కదా దీనికి ఇట్లా ఇప్పుడైతే దీనికైతే ఇట్లా పెట్టేసి మనం ఏం చేయాలి అంటే కరెంట్ వస్తుందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. నేనైతే పవర్ కాయిల్ అయితే పెట్టేసిన. ఇప్పుడు మనకు పవర్ వస్తుందా వస్తలేదా అనేది కిక్ కొట్టి చూపిస్తా చూడండి. ఓకే, పవర్ చూడండి వస్తుంది చూడండి, కనబడుతుందా? ఓకే, బండికి పెడతా చూడండి, బండి స్టార్ట్ అవుతుంది. ఓకే, బండి అయితే స్టార్ట్ అయింది చూడండి. మీకు అర్థమైంది కదా ప్రాబ్లం అనేది. నేను ఇట్లా దూరం ఇట్లా అంటే చూడండి పవర్ ఎట్లా వస్తుందో, అగో కనబడుతుందా పవర్ ఎట్లా వస్తుందో? అబ్బో షార్ట్ వస్తుంది, అది గుంజుకుంటుంది అనమాట, షార్ట్ వస్తుంది అనమాట. దూరం పెట్టి కొట్టాలన్నమాట. మనకి ఇట్లా దగ్గర పట్టుకొని కొట్టొద్దు అనమాట. మన ఇంట్లో కరెంట్ ఎట్లా కొడుతుందో అట్లా షార్ట్ వస్తుంది అనమాట. అందుకనే దూరం పట్టుకొని కొట్టాలి ఇది బాగా, ఎందుకంటే ఇందాక నాకు షార్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఓకే, ఇప్పుడు చూడండి చర్చర్ అంటుంది కదా, ఆ సౌండ్ దాందే అనమాట. చిక్ చిక్ అని అంటూ సౌండ్ వస్తుంది కదా, అది దాందే అనమాట, కరెంట్దే. ఓకే, మళ్ళీ చూపిస్తుంది చూడండి మీకు క్లియర్గా. ఇట్లా రావాలన్నమాట పవర్. ఇట్లా పవర్ వస్తే బండి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చూడండి మళ్ళీ చూడండి, అంటే మీకు కరెంట్ ఇట్లా ఈ టైప్ ఉంటుంది అని చెప్పి చూపించడానికి. ఓకే, ఇప్పుడైతే మనకైతే బరాబర్గా స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ సైడ్ నేను అడాప్టర్ ఉంది కదా, అడాప్టర్ పెట్టేసి అయితే బండి అయితే ఒకసారి అయితే మీకు స్టార్ట్ చేసి అయితే చూపిస్తా. ఎందుకంటే ప్రతి ఓల్డ్ మోడల్ బండ్లకైతే ఇదే టైప్ ఉంటుంది. మీరు ప్రతి బండికి ఇదే విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. Step by step, step by step check చేసుకోవాలి. బండి స్టార్ట్ అవ్వట్లేదు అని అంటే డైరెక్ట్ ప్లగ్ ఇప్పేయదు అనమాట. ఎందుకంటే ముందు కరెంట్ వస్తుందా లేదా చూసుకొని బండి అయితే స్టార్ట్ చేయాలి. ఓకే, ఇప్పుడైతే నేను బండి అయితే స్టార్ట్ చేసిన, మనకైతే కాయిల్ అయితే కన్ఫర్మ్ అయితే అయిపోయింది అనమాట. చాలామంది ఏం చేస్తారు అని అంటే బండి స్టార్ట్ అవ్వట్లేదు అని అంటే కంపల్సరీ అయితే ప్లగ్ ఇప్పి ప్లగ్ క్లీన్ చేస్తూ ఉంటారు అనమాట. అట్లా కాదనమాట, నేను స్టెప్ బై స్టెప్ చూపించిన కదా, ఆ రకంగా చూడాలన్నమాట. కరెంటు బండి స్టార్ట్ అవ్వట్లేదు అంటే ఈ టైప్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బండి అయితే హరాంసే అయితే నడుస్తుంది చూడండి. ఎక్సలేటర్ ఇస్తున్నా, బండి సూపర్గా నడుస్తుంది, ప్రాబ్లం అయితే ఏం లేదు.
బండి అయితే సూపర్గా అయితే రన్ అవుతుంది అనమాట. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది ఆల్రెడీ. బండి అయితే ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది అనమాట. కస్టమర్ వచ్చిన తర్వాత ఆ కాయిల్ చూపించి, అన్న నీ బండికి కాయిల్ అయితే ఏడేపించినా ఈ కాయిల్ అయితే పోయినాయి, మళ్ళీ పోయినాయి, మళ్ళీ కొత్త అయితే వేసుకోవాలన్నా అని చెప్పి అయితే చెప్పాలన్నమాట. ఇప్పుడైతే ఆ కాయిల్ చేంజ్ చేసిన తర్వాత ఒకటే కిక్ అయితే స్టార్ట్ అవుతుంది. అంతకుముందుకైతే బండి అయితే కొట్టంగా కొట్టంగా స్టార్ట్ అయ్యేదంట. ఎందుకంటే కరెంట్ కాయిల్ వీక్ అయితే కూడా బండి అయితే కొట్టంగా కొట్టంగా అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ ప్రాబ్లం అనేది మ్యాగ్నెట్ కాయిల్ అది ఉండొచ్చు, ప్లస్ సీడీ కాయిల్ ఉండొచ్చు అనమాట. ఈ ఓల్డ్ మోడల్ బండ్లకైతే ఈ రకంగా అయితే ఉంటుంది అనమాట. ప్రాబ్లం అయితే మనం దొరికించుకొని అయితే సాల్వ్ చేసినాం. మీకైతే క్లియర్గా అయితే అర్థమైంది కదా నేను చెప్పేది అయితే. ఎందుకంటే ప్రతి బండి ఇదే రకంగా చూసుకోవాలన్నమాట. మెయిన్ ఈ కాయిల్ కానే ఉంటుంది అనమాట. ఈ కాయిల్ అనేది మ్యాగ్నెట్ కాయిల్ పోయినాయా, ఈ కాయిల్ పోయినాయా, కరెంట్ వస్తుందా రాలేదా అనేది చూసుకోవాలన్నమాట. చూసుకొని మాత్రమే ఓపెన్ చేయాలి. నేను ఎట్లా చెక్ చేసినా స్టెప్ బై స్టెప్ ఆ టైప్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. కస్టమర్ వచ్చిన తర్వాత ఈ కాయిల్ అయితే పోయింది, ఈ కాయిల్ అయితే కొత్త తీసుకురా అని చెప్పి అయితే ఇచ్చి అయితే పంపించి కొత్త కాయిల్ అయితే వేయాలి. అదైతే జస్ట్ టెంపరీ అయితే నేను పాత కాయిల్ అయితే పెట్టినా, మళ్ళీ తీసేసి అయితే ఆ బండిది అయితే ఆ బండికి పెట్టేసేయాలి. ప్రాబ్లం అయితే దొరికించుకున్నాం కాబట్టి మనకైతే సాల్వ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మీకు అర్థమైంది కదా బండి ప్రాబ్లం అనేది ఈ కాయిల్లో ఉందని. ఓకే, ఎందుకంటే చూసుకోవాలన్నమాట. వైరింగ్ కూడా ప్రాబ్లం ఉంటుంది అనమాట. మనకి ఈ సీడీ కాయిల్కు కరెంట్ రాకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే వైరింగ్ ప్రాబ్లమే ఉంటుంది. మ్యాగ్నెటిక్ నుంచి వచ్చి రాలేదు అంటే దాని ప్రాబ్లమే ఉంటుంది అనమాట. ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలి అనమాట. ప్రాబ్లం అయితే ఈ టైప్ అయితే ఉంటాయి అనమాట. ప్రతి బండికి ఇదే రకంగా అయితే చెక్ చేసుకోవాలన్నమాట. ఈ ఒక్క బండి ఏం కాదు, ప్రతి బండికి అయితే ఇదే రకంగా అయితే చెక్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది, ఏమనిపించింది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks.